మేడారం సమ్మక్క సారలమ్మ పూజారులు చేస్తున్న దీక్షను మంత్రి సీతక్క తన హామీతో విరమింపజేశారు. నిన్న మేడారం చేరుకున్న మంత్రి సీతక్క ముందుగా వనదేవతలను దర్శించుకున్నారు. అనంతరం పూజారుల దీక్షా శిబిరానికి చేరుకుని వారి సమస్య పరిష్కారానికి హామీ ఇచ్చి దీక్షను విరమింపజేశారు. వరంగల్‌లో మేడారం సమ్మక్క సారలమ్మ జాతర భవన్‌కు కేటాయించిన స్థలంలోని ధార్మిక భవన్ను వేద పాఠశాల నిర్వహణకు ఇవ్వాలన్న నిర్ణయంపై పూజారులు దీక్ష చేపట్టారు. ఎన్నికల కోడ్ ముగియగానే అక్కడ ఉన్న వెయ్యి గజాల స్థలం వారికి అప్పగించే బాధ్యత తనదని సీతక్క తెలిపారు. ఇక త్వరలోనే సీఎంను కలిసి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతానని వెల్లడించారు.
ఆన్సర్ వస్తుంది. ఈ రోజు కూడా మరి ధర్నా చేసేది వాస్తవంగా నాకు కూడా తెలియదు. మీ ధర్నా అవుతుందంటే మళ్ళీ కమిషనర్ని అడిగిన నేను, మరి అధికారులను మా పూజారులందరినీ పిలిచి మాట్లాడి అసలు మీరు ఎందుకు ఆలోచన చేస్తున్నారు అనేది అడిగినప్పుడు నేను ఆల్రెడీ చెప్పిన మేడం మేము తీసుకోము, జస్ట్ ఎందుకంటే పాత బిల్డింగ్ కూలగొట్టి ఆ పిల్లలు చదువుకునే స్కూల్ కూలగొట్టినాం కాబట్టి తాత్కాలిక షెల్టర్ కోసమే ఇది వాడుతున్నారు అంతే తప్ప పర్మనెంట్ కాదు అనేది నాకు కూడా స్పష్టత ఆ రకమైనటువంటి మాట చెప్పడం జరిగింది. కాబట్టి పూజారులందరూ కూడా, ఎందుకంటే మరి ఏషియాలోనే అతిపెద్ద ఆదివాసీ జాతర మన సమ్మక్క సారలమ్మ జాతర, వరంగల్లో మరి కార్యాలయం ఉండడం అనేది ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఒక రూపం వచ్చింది. సీఎం గారికి కూడా స్పష్టంగా వివరాలు చెప్పి తప్పకుండా ఆ స్కూల్ పిల్లలకు ఇంకా కావాలంటే బయట ఒక స్కూల్ ఏర్పాటు చేయించడానికి కూడా అట్లా కూడా హామీ ఇప్పించి వాళ్లకు మనకి ఇబ్బంది లేకుండా చేస్తానని.